తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు ఉన్నత పాఠశాలలో 1977-1978లో 10వ తరగతి చదివిన విద్యార్థులు 47 ఏళ్లకు ఆత్మీయంగా కలుసుకున్నారు. బిక్కవోలు ఉన్నత పాఠశాల ఆవరణలో జరిగిన ఈ ఆత్మీయ సమ్మేళనంలో ఒకరినొకరు అరే ఒరే అంటూ పలకరించుకుంటూ తాము చదువుకున్న నాటి స్మృతులను గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా తనకు చదువు చెప్పిన గురువులను సత్కరించి కార్యక్రమ ఏర్పాటుకు కృషి చేసిన తమ మిత్రులను అభినందించారు. అనంతరం ఆత్మీయ కలయికలో పాల్గొన్న పూర్వ విద్యార్థులంతా కుటుంబ సమేతంగా పిల్లా పాపలతో సందడి చేస్తూ ఉల్లాసంగా ఉత్సాహంగా గడిపారు.
క్లాస్మేట్స్ అంతా కలిసే నేటి రోజు, చిన్నప్పటి స్మృతులన్నిటినీ గుర్తు చేయు నాటి రోజు, నాటి నుండి నేటి వరకు అనుభవాలు పంచే రోజు, ఆత్మీయతను అందుకుని అందమైన పండుగ రోజు.
నా పేరు విజయబాబు పద్మనాభరావు, బిక్కవోలు మాది. బిక్కవోలు బేసిక్ మెడికల్ ప్రాక్టీస్ చేస్తాను. మా పాప బాబు ఇద్దరు డాక్టర్స్. Missus Varalakshmi.
Okay, thank you.
Video ఉంది. ఇదిగో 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 ఇక్కడ వీడియో.
నేను ఎక్కడెక్కడికో వెళ్ళాను, చాలా స్టేషన్లు తిరిగాను. మరి ఆఖరిని ఎంఈఓగా రిటైర్ అయ్యాను. మండలాలు 3 మండలాలు చేశాను. అవి ఎక్కడా చేయనటువంటిది. మరి ఈ స్కూల్ అంటే ప్రత్యేకమైన అభిమానం, ఇప్పుడు ఈ ఊరన్న ప్రత్యేకమైన అభిమానం, ఇప్పుడు మీరు అందరూ అంటే నా ప్రత్యేకమైన అభిమానం. ఈ అభిమానాన్ని ఉంచుకుంటాను ఎప్పుడు. నేను మీ అందరి యొక్క ఆశీస్సులతోటి, మీ అందరి యొక్క అభిమానాలతోటి ఇంకో 10 ఏళ్ళు ఎక్కువ బతకాలని కోరుకుంటున్నాను. ఇటువంటి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. నాకు ముగ్గురు అమ్మాయిలు అండి, ముగ్గురు అమ్మాయిలు, ఇద్దరు హైదరాబాదు, ఒకరు అమెరికాలో ఉన్నారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు.
ఎలాగ మీరు sir ready ready ready.
ఏమండి చేయటం వచ్చేస్తుంది, ఏమండి మీదే చేయటం వచ్చేస్తుంది.
Ready sir, smile.
ఏమండి ఇంకా వెనక్కి రావాలి, ఫ్రంట్ ఎవరు చెయ్యటం వస్తుంది, తమ్ముడు కింద చేయి పెట్టాలి ఇంకాను.
అరౌండ్ సార్, అరౌండ్.